కాబట్టి వారి సహాయ సహకారాలతోటి మనం రేపు ఏం జరిగినా కానీ విద్యుత్ సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మరి అధికారులు ఉన్నటువంటి లైన్ మ్యాన్ ఇక్కడ వారి దృష్టికి తీసుకెళ్లి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి మన అందరి మరి సంక్షేమం కోసం, మన అందరి ఆరోగ్యం కోసం, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో మరి ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ మరి వారు ప్రత్యేకంగా మరి వారం రోజులు వారోత్సవం జరిగి ప్రతి గ్రామంలో కూడా మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి అందరినీ కూడా మరి వారికి విద్యుత్ వలన మరి మనం నివారణ ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, మన జాగ్రత్తలు ఏమన్నా తీసుకోవాలనేటువంటి నిర్ణయంతో ఈ రోజు ఈ వారం రోజులు మన ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి సారించి వారోత్సవం జరిగింది. మరి ఇక్కడ అధికారులు చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మిగతా.
భద్రతా వారోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఈ భద్రతా వారోత్సవాలకి విశేషం అంటే మన సిఈ గారికి, అట్లాగే మన మాజీ ఎమ్మెల్యే గారు పాపారావు గారికి, అట్లాగే మన విద్యార్థులకి, మన సిబ్బందికి అందరికీ స్వాగతం. ముఖ్యంగా 2 నిమిషాలు చెప్తాను, ఇక్కడ అంతా ట్రాఫిక్ ఇదిగా ఉంది. భద్రతా వారోత్సవాలు ఎందుకనంటే మనకి విద్యుత్ వల్ల ఎంత లాభమో దానికన్నా దాన్ని సరిగ్గా మనం ఉపయోగించుకోకపోతే భారీ నష్టాలు ఉంటాయి. దాని గురించి అని ముఖ్యంగా తెలియపరుస్తున్నా అందరికీ ఏంటంటే విద్యుత్ వైర్లు కనుక ఎక్కడన్నా తెగి ఉన్నా, లేకపోతే ఎక్కడన్నా విద్యుత్ పరికరాలు ఎక్కడైనా సరే ప్రమాదకరంగా ఉన్నా దాని జోలికి మట్టికి ఎవరు వెళ్ళమాకండి. దానికి మా సిబ్బంది, మా డిపార్ట్మెంట్ సిబ్బంది ఏదైనా సమస్య ఉన్నా మేమే పరిష్కరిస్తాం. ఇంకోటి, మన ఏదన్నా విద్యుత్ వినియోగంలో ఇళ్లలో కానీ తడిచిన వస్త్రాలు కానీ లేకపోతే తడి చేతులతో కానీ ఎక్కడ కూడా స్విచ్లు ఆన్ ఆఫ్ చేయమాకండి. అట్లాగే ఏదన్నా ఫ్యూజులు పోయినా రైతులు ముఖ్యంగా మన డిపార్ట్మెంట్ వారికి తెలియపరిచి డిపార్ట్మెంట్ వారి చేతే తెలుసుకోవాలి తప్ప మీకు మీరుగా ఎక్కడన్నా చెట్లు కొమ్మలు తగిలేసాటు ఉన్నా సరే మా విద్యుత్ సిబ్బందికి చెప్పండి తప్ప మీరు ఎక్కడ కూడా మీకు మీరుగా నేరుగా ఏ పని కూడా మన ఎలక్ట్రిసిటీ సంబంధించి మీరుగా ఎక్కడ కూడా చేయమాకండి. ఇంకోటి, గ్రీన్ ఎనర్జీ సంబంధించి ముఖ్యంగా మీ విద్యుత్కు సంబంధించి ప్రతి ఒక్కళ్ళు కూడా సోలార్ పెట్టుకోవాల్సిందిగా కూర్చున్నాం. దానివల్ల మన పర్యావరణాన్ని కాపాడుతాం. దాని సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి గృహానికి సోలార్ విద్యుత్ అనేది అందరూ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్త సబ్సిడీ కూడా ఇస్తుంది కాబట్టి అదే కనుక 3 కిలోవాట్ అయితే 78,000 సబ్సిడీ ఇస్తుంది. అదే కనుక బీసీలు అయితే అదనంగా ఇంకో ఒక 20,000 సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి ప్రతి ఇంటికి కూడా సోలార్ విద్యుత్ని అమర్చుకొని మన యొక్క దేశాభివృద్ధికి.